రైట్ బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. ప్రముఖ బాలీవుడ్ నటుడు హీమ్యాన్ ధర్మేంద్ర ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉంది. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది తలెత్తడంతో వారం రోజుల క్రితం ఆసుపత్రిలో చేరిన ఆయన నిన్నటి నుంచి వెంటిలేటర్పై చికిత్స పొందుతున్నారు. ఈ నేపథ్యంలో ఆయన మరణించారంటూ మంగళవారం వార్తలు వ్యాపించడంతో ఆయన కుమార్తె నటి ఈషా డియోల్ తీవ్రంగా స్పందించారు. ఈ వార్తలను ఖండిస్తూ తన తండ్రి ఆరోగ్యం నిలకడగా ఉందని తెలిపారు. మీడియా అనవసరమైన ఆతృతతో తప్పుడు వార్తలను ప్రచారం చేస్తోంది. నాన్న ఆరోగ్యం నిలకడగా ఉంది, ఆయన కోలుకుంటున్నారు. దయచేసి మా కుటుంబానికి కొంత ప్రైవసీ ఇవ్వాలని కోరుతున్నాం. నాన్న త్వరగా కోలుకోవాలని ప్రార్థించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అని ఈషా డియోల్ ఒక ప్రకటన విడుదల చేశారు.